గురువారం ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన దేశవ్యాప్త విద్యా సంస్థల బంద్ కార్యక్రమం హన్మకొండ జిల్లాలో విజయవంతంగా జరిగింది.
పేపర్ లీకేజీకి సంబంధించి మాఫియా దోపిడీకి నరేంద్ర modi ప్రభుత్వం వత్తాసు పలుకుతుందని వివిధ విద్యార్థి సంఘాల ప్రతినిధులు ఆరోపించారు. దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్కు సంబంధించి హనుమకొండ, వరంగల్ ప్రాంతాలలో విద్యా సంస్థల బంద్ విజయవంతమైంది. ఈ సందర్భంగా వివిధ విద్యా సంస్థలకు సంబంధించిన ప్రతినిధులు, విద్యార్థులు హనుమకొండలోని కేఈ క్రాస్ రోడ్ నుండి అశోక జంక్షన్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అశోక జంక్షన్లో రాస్తారోక నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్, ఎన్ఎస్యుఐ, పీడీఎస్యు, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన దేశవ్యాప్త విద్యా సంస్థల బంద్ కార్యక్రమం విజయవంతమైందని వారు ప్రకటించారు. అనంతరం విద్యార్థి సంఘాల నాయకుల తరపున ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి భాషబోయిన సంతోష్, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు పల్నకొండ సతీష్, నరసింహారావు, మంద శ్రీకాంత్, రాచకొండ రంజిత్ తదితరులు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద వర్గాలను ఉన్నత వైద్య విద్యకు దూరం చేసే కుట్రలో భాగంగా NEET మరియు యూజీసీ నెట్ పేపర్ల లీకేజీలు జరిగాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. పేపర్ లీకేజీల వలన పేద విద్యార్థులు నష్టపోతున్నారని విమర్శించారు. modi ప్రభుత్వం ఇప్పటివరకు ఎందుకు స్పందించడం లేదని వారు ప్రశ్నించారు. దేశంలో పేపర్ లీకేజీ మాఫియా దోపిడీకి modi ప్రభుత్వం వత్తాసు పలకటం వల్లనే పేపర్ లీకేజీలమయమైందని, యథేచ్ఛగా కొనసాగుతుందని వారు విమర్శించారు. దేశ పార్లమెంటును అవసరమైతే యువజన సంఘాలతో కలిసి ముట్టడిస్తామని వారు హెచ్చరించారు.